డాక్టర్ ఎవరు లేరు, గ్యాస్ డాక్టర్ ఎవరు లేరు, వీళ్ళు ఎవ్వరు లేరు.
అవును. లేరు.
ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ సిస్టర్స్ని, లేడీ డాక్టర్స్ని వేధిస్తున్నారని చెప్పి ప్రతి పేపర్లో వస్తుంది.
కూర్చోండి కూర్చోండి.
ప్రతి పేపర్లో వీళ్ళు వేధిస్తున్నారు, మనాయిస్తున్నారు, చేస్తున్నారు. రెండోది మందులంతా కూడా వేస్ట్గా వాడుకొని వాడకుండా పడేస్తున్నారు అనేది కూడా వచ్చింది అలా.
హ్మ్. హ్మ్.
అది కాకుండా ఏంటంటే ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో, ఏది సిబ్బంది లేబర్ కాంట్రాక్ట్ కానీ లేదా సెక్యూరిటీ గార్డ్స్ కాంట్రాక్ట్స్ కానీ వాళ్ళు ఎవరు లేకున్నా సరే వాళ్ళు ఉన్నట్టు అటెండెన్స్ చేసి డబ్బులు తీసుకుంటున్నారని ఇవన్నీ కూడా ఉన్నాయి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం
దీంతో పాటు ప్రధానంగా చెప్పలేదు కదా తమరు
ఒకసారి సిస్టర్లని వాళ్ళ నుంచి కూడా ఫీడ్బ్యాక్ ఫామ్స్ కూడా నింపించాను. ఇంకా ఏదన్నా ఎన్జిఓలతో ఇచ్చి ఫీడ్బ్యాక్ ఫామ్. ఇప్పుడు నేను అడిగిన సిస్టర్ అడిగిన ఏమో నేను చెప్తే నాకు ఇంజక్షన్ ఇయ్యరేమో, నేను చెప్తే అని అలా భయం ఉండొచ్చు కదా. సో నా ప్లాన్ ఏముందంటే ఫీడ్బ్యాక్ ఫామ్స్ అనామికుడు అంటే మనం నీ హాస్పిటల్లో కాకుండా ఎవరైనా బయట వాళ్ళు, పేపర్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, మీలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళతోటి చేయిస్తే అప్పుడు
బయట
అయితే డాక్టర్ గారు ఏం లేదు.
తెలుస్తుంది.
చేద్దాం సార్, అది కంపల్సరీ.
మెయిన్
మీ అందరూ కూడా మీరు కూడా తీసుకోవాలి దాంట్లో
ఏంటంటే ఇప్పుడు మాకు కావాల్సింది ఇది పెద్ద హాస్పిటల్.
అవును.
ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. రెండోది ఏంటంటే మినిస్టర్ ఉన్నారు.
ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు.
రెండోది జిల్లాలో రాష్ట్రంలోనే ఎక్కడికి నుంచో వస్తున్నారు ఇక్కడికి. ఇప్పుడు కొత్తగూడెంలో హాస్పిటల్ ఉన్న కొత్తగూడెం ఎవరు పోవట్లే.
అవును.
ఇప్పుడే మాకు ఒక పేషెంట్ కలిసిందాం. మేము మీది ఏ ఊరు అంటే నాది తిరువూరు అని చెప్పిండు. ఆ తిరువూరు ఆయన పెరాసిస్ ఇక్కడ వస్తున్నారు.
పెరాలసిస్
వస్తే ఇక్కడ నీరో లేనప్పుడు పెరాసిస్ వస్తే ఏం చేస్తారు? ఏం చేయట్లేదు. ఒకటి బీపీ టాబ్లెట్ వేస్తున్నారు, బీపీ టాబ్లెట్ వేసి వెళ్ళగొడుతున్నారు.
వెళ్ళిపోతాను.
రెండోది ఏం చేస్తున్నారు? కిడ్నీ డయాలసిస్ చేస్తున్నారు, కానీ డాక్టర్ లేడు.
అవును, లేడు.
రెండోది ఏంటంటే మనకు హార్ట్ డాక్టర్ లేడు. ఈఆర్ఏ ఉన్న పేషెంట్లు మొత్తం కూడా వచ్చేది కొద్ది గొప్ప హార్ట్ స్పెషల్.
హార్ట్ డాక్టర్ ఉన్నాడు మనకు. హార్ట్ నడుస్తుంది, యాంజియోలు నడుస్తున్నాయి. ఈ రోజే పేస్ మేకర్ వేసినాము. గుండె డాక్టర్ మనకు మంచిర్యాలలో ఉన్న డాక్టర్ని మనం డిప్యూట్ చేసుకున్నాము, అట్లాగే నడిపిస్తున్నాము. క్యాత్ ల్యాబ్ ఉంది కాబట్టి.
అయితే రెండోది లేదు, గ్యాస్ లేదు, గ్యాస్ లేదు.
న్యూరో లేదు, యూరో లేదు, నెఫ్రో లేదు, గ్యాస్ట్రో లేదు. వాటికి కూడా మేము నివేదిక కలెక్టర్ సార్కి ఇచ్చాము.
రెండోది మనకు
అక్కడ ఏం ప్రాబ్లం అవుతుందంటే మనకు సూపర్, వీటిని సూపర్ స్పెషాలిటీస్ అంటారు.
అవును సార్.
సూపర్ స్పెషాలిటీస్ రావాలి అని అంటే మనకు కాలేజ్ తోటి లింక్ ఉంది. 100 యూజీ సీట్స్ అంటే అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ 150 ఉండాలట, మన 100.
సార్ ఇప్పుడు ఇంకా
ఇంకా 50 పెరిగితే అప్పుడు ఆటోమేటిక్ వస్తుంది. ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అంటది. ఎన్ఎంసి తోటి ఏంటంటే నీకు 150 యూజీ సీట్లు ఉన్న వాళ్ళకే సూపర్ స్పెషాలిటీ ఇస్తారు అన్నట్టు.
వాళ్ళు
ఇక దాంట్లో డిఎంఈకి చెప్పి ఏమైనా రిలాక్సేషన్ ఉందా అని అడుగుతున్నాము.
సార్
కలెక్టర్ సార్కి ఒక 10 పేజీలు నివేదిక ఇచ్చాం. ఏ స్పెషాలిటీలు కావాలి, ఎంతమంది డాక్టర్లు కావాలి, ఎన్ని బెడ్స్ కావాలి అని ఇస్తే తీరా అవన్నీ చూసే వరకు ఇక్కడ లింక్ అయింది అన్నట్టు. ఈ 150 రావాలంటే 50 పెంచడానికి ఎన్ఎంసికి చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే మనం డిస్టిక్ ఒక మెడికల్ కాలేజ్ పెట్టినాము. అదే నాయన ఈ తెలంగాణలో మెడికల్ సీట్స్ ఎక్కువైపోయినాయి, ఇక మన ఇది లాస్ట్ అని మన చీఫ్ మినిస్టర్ కాన్స్టిట్యున్సీది లాస్ట్ చేసిండ్రు. ఒక 50 పెంచగలిగితే ఆటోమేటిక్గా 100% మనకు సూపర్ స్పెషాలిటీస్ వచ్చేస్తాయి.
సూపర్ స్పెషాలిటీ
రావాలి కూడా. ఎందుకంటే కలెక్టర్ గారు ఏ మీటింగ్లోనైనా చెప్తారు మాకు, హైదరాబాద్ తర్వాత rapidly developing district is Khammam.
centre
ఇప్పుడు ముఖ్యమంత్రి ఇప్పుడు కేసీఆర్ గారు ఇక్కడ పండుకొని పోయినప్పుడు, కేసీఆర్ తెలంగాణ పోరాటంలో
Hyderabad తర్వాత ఖమ్మమే అట. ఉమ్,
ఇదే రోజు
ఇక్కడ వచ్చి ఇక్కడ పండుకొని పోయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన కూడా చెప్పిండు, ఖమ్మంలో పెద్ద హాస్పిటల్ మేము దీనికి పడగలు మారుతాం చేస్తాం అన్నీ చెప్పిండు, ముఖ్యమంత్రిగా చేసిండు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇక్కడ ఏం కదలేదు. అదే పేషెంట్ చిన్న పిల్లగాళ్ళని కింద పండ పెడుతున్నారు, అదే పేషెంట్లని ఏమో తీసుకొచ్చి
ఉమ్,
హాస్పిటల్ బాగలేదు.
నలుగురు నలుగురు పెడుతున్నారు.
ఉమ్,
రెండోది ఐ హాస్పిటల్, ఐ ఆపరేషన్ చేస్తున్నారు.
ఉమ్.
టెక్నీషియన్ ఎవరు ఉన్నారండి? ఐ కంటి డాక్టర్స్లో
కంటి డాక్టర్
ఉన్నారు ఉన్నారు,
టెక్నిక్ చేసేటవాడు.
ఆ డాక్టర్ పొద్దున్నాక ఆయన కూర్చొని ఆపరేషన్ చేస్తారు
అది రెండోది
నలుగురు ఉన్నారు.
సార్.
ప్రొఫెసర్ కూడా వచ్చింది ఇప్పుడు.
డాక్టర్ ఉంది, ఆయన భోజనాలు కింద పెట్టిండు, పెద్ద హాస్పిటల్ పెట్టాడు ఆయన.
ఏంటంటే మేము అనేది మా డిమాండ్స్ ఏంటంటే
ఎవరు?
లంచాలు అయితే
రామ్ నాయక?
మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్లో పెట్టకూడదు ఒకటి.
తెలుసుగా సార్, మీరు అంటే
అది ఆ రూలు వాళ్ళు ఇంకా గవర్నమెంట్ తీయలేకపోతుంది.
రెండోది
ఉంది సార్. ఎన్టీ రామారావు గవర్నమెంట్ పెట్టింది అదే సార్. అప్పట్లో 80 4.
మేము చెప్పేది ఏంటంటే, రెండోది ఏదైతే హాస్పిటల్స్లో లేని డాక్టర్లను వెంటనే ఫుల్ఫిల్ చేయాలి, భర్తీ చేయాలి.
ఉమ్.
భర్తీ చేయకపోతే హాస్పిటల్ ఎందుకంటే ఆ ఫ్యామిలీ ఉన్నది, ఆ మహిళ దాంట్లో ఫ్యామిలీ ప్లానింగ్ అది ఉన్నది, అది తల్లి బిడ్డల హాస్పిటల్ అంటారు, దానికి అంటారు, అది నడుస్తుంది. అది మామూలుగా నార్మల్ డెలివరీ చేయాలంటే 30,000 తీసుకుంటున్నారు. మా కాడ రుజువులు ఉన్నాయి. మేము గతంలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం మళ్ళీ. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితి రాకుండా చేసుకోండి. రెండోది మాకు ఫుల్ఫిల్ చేయాలా. మూడోది ఏంటంటే ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో, లేబర్ కాంట్రాక్ట్స్ ఉన్నారో ఆ కాంట్రాక్ట్స్, రెండోది శానిటరీ వర్క్ చేసేటోళ్ళు, రెండోది వారి పేరుని సెక్రటరీ గార్డ్స్ ఉన్నారే, లేని వారిని కూడా అటెన్షన్ చేస్తున్నారు అని చెప్పి లేదు అది చూడండి.
లేదు, అది చూస్తాము, ఆధార్ వెరిఫికేషన్ అది చేస్తాము.
రెండోది వాళ్ళని కూడా డబ్బులు ఏదో అడిగిస్తున్నారు. రెండోది దీని మీద విచారణ చేయాలి.
ఉమ్.
రెండోది ఏమో మహిళా డాక్టర్లను, మహిళా సిస్టర్స్ని వేధిస్తున్నారని గతం నుంచి వస్తుంది పేపర్లు.
ఎవరు?
ఎవరు అనేది మేము చెప్పకూడదు.
ఎవరు అని చెప్పకూడదు సార్.
స్టాఫ్.
ఎవరని మేము చెప్తే ఎందుకు, ఇంకెందుకు స్టాప్ ఉన్న
స్టాఫ్
మీరేమో
పత్రికలు మీకు ఇచ్చిన దాంట్లో కూడా మీకు వచ్చిన దాంట్లో కూడా మీ ఇచ్చిన
నేనా అది బెటరా?
మేము సలహా చేశాం
దాంట్లో కూడా పత్రికల్లో వచ్చినాయే పెట్టినా నేనేమి రాయలే, పత్రికలు వచ్చిన కాపీలు పెట్టినాం. రెండోది అంటే వేధిస్తున్నారని చెప్పి, రెండోదేమో కొన్ని పేర్లు కూడా వినపడినా
ఇది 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 ఇప్పుడే నిన్నొచ్చిందే కదా! దీంట్లో మనకు మంచిగొచ్చింది. మన 3 డిస్ట్రిక్ట్‌లే లేవు.
దాన్ని
లేవు.
ఖమ్మం లేదు.
కూడా మంచిదని చూపెట్టాం సార్.
ఆ! అదే.
మీరు చెడ్డ చూపెట్టాలా, మంచిగా చూపెట్టాలి.
అది రెండోది ఏంటంటే
హలో!
కొంచెం అంతకుముందు ఆర్ఎంఓ గారి పేరు కూడా వచ్చింది. మీకు డైరెక్ట్ చెప్తున్నా, మీరు అడిగారుగా, మీరు నేను చెప్పకపోతే నేను బాగుండదుగా, నాకు తెలిసి నేను వచ్చింది సరి చేసుకోమని చెప్పండి, విచారణ జరిపించాలని కలెక్టర్ కూడా రాసినాం.
హ్మ్.
మేము కలెక్టర్కు పెడుతున్నాం, మినిస్టర్ గారు
హ్మ్.
కలెక్టర్
పెడుతున్నాం, విన్నారా?
హ్మ్.
విచారణ జరిపించాలని చెప్పి.
హ్మ్.
ఇట్లాంటి అన్యాయమైన మహిళల్ని మాత్రం వేధిస్తే
ఫుడ్ సంబంధించిన కాంట్రాక్ట్ మాత్రం చాలా
ఫుడ్ సంబంధించిన కాంట్రాక్టు ఈ మొత్తం కూడా దాన్ని విచారణ జరిపించాలా. మేము రేపు మినిస్టర్ గారిని కలుగుతున్నాం, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇవాళ వస్తున్నా అన్నాడు, రేపు టైం ఇచ్చిండు, రేపు ఆయన దృష్టి కూడా తీసుకుపోయి ఇవన్నీ ఫుల్ఫిల్ చేయాలని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ అన్ని కూడా హాస్పిటల్స్లో ఏమైనా సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పరిష్కరించాలా, ముగ్గురు డాక్టర్ని పెట్టాలా, ఖచ్చితంగా భర్తీ చేయాలండి. ఎందుకు అంత పెద్ద హాస్పిటల్?
హ్మ్.
గ్యాస్ నొప్పి వస్తే ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి, కిడ్నీ వస్తే ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి, ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు ఉన్నది?
హ్మ్.
దాని మీద కాలేజీ అటాచ్డ్ ఎందుకు ఇవన్నీ కూడా?
ఇక్కడ చేస్తానికి ఏమో ఇబ్బంది అయింది కానీ సార్, వాళ్ళ హాస్పిటల్ పోతే మాత్రం మంచి ఫ్రీగా చేస్తారు.
కాబట్టి మేము
ఈ నేనేమో చేస్తానికి ఇబ్బంది అయింది, 5,000 అని చెప్తారు. వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్లో పోయారనుకో అది జాగ్రత్త, లేకుంటే మన కంటి డాక్టర్ దగ్గరకు ఇంకో దగ్గర మాత్రం అన్నీ చూస్తారు, 5 నిమిషాలు అయిపోతే ఇంత అయితే అంత అయితే అంటారు. 5 నిమిషాలు ఏమో ఆపరేషన్ చేస్తారు, కూర్చోబెడతారు, డబ్బులు పెడతారు.
అది ప్రైవేట్ హాస్పిటల్ పనిచేసేటోళ్ళు కూడా వాళ్ళు కూడా
ఇంకోటి సార్, ఇక్కడ ఓపీ దగ్గర కానీ కింద కానీ క్యాజువల్లో పేషెంట్ని కసిరించుకోవడం బాగా డాక్టర్సే కసిరించుకోవడం, ఇలా ఇదే సార్, ఇదే భాష చాలాసార్లు మేము చెప్పినాం.
హ్మ్. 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 హ్మ్.
ఈసారి కనుక అట్లాంటిది ఏమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా సిపిఐ పార్టీగా యాక్షన్ వేరే ఉంటుంది.
హ్మ్.
పేషెంట్ల మీద ఎవరు కూడా కసిరించుకోవద్దు.
కసిరించొద్దు. అది నిమ్మలంగా మాట్లాడాల్సిందే.
ఇదైతే నిజం సార్, ఇది మీరు తెలుసుకోండి.
చెప్తున్నాం మేము కూడా, మా దృష్టికి వచ్చినప్పుడు సిస్టర్లకు మీటింగ్ పెట్టినాము, మంచిగా
చెప్పండి.
మేము వచ్చినాం,
దీంట్లో సార్
మాట్లాడండి.
మేము
దాంట్లో ప్రైవేట్ కాంట్రాక్ట్ చేసే సిస్టర్స్ కానీ వీళ్ళు కానీ ఉండదు. ఎవరైతే రెగ్యులర్గా ఉండి ఎప్పటి నుంచో ఉంటారు కదా, వాళ్ళే ఎక్కువ తింటారు, వాళ్ళే ఎక్కువ తింటారు.
ఇప్పుడు మన దగ్గర ఉన్న సిస్టర్లు కూడా చాలా మంది 2020, 24 అడ్మిట్, 2024 అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళే.
మన పేషెంట్ వస్తారు చూస్తానికి, వాళ్ళు కూడా నెట్టేస్తారు. కొత్త పిల్లలు వచ్చారు,
కొత్త వాళ్ళే ఎక్కువ ఉన్నారు, పాత వాళ్ళే తక్కువ ఉన్నారు.
కొత్త పిల్లలకు ఉంది అవగాహన, వాళ్ళు ఏం మాట్లాడరు.
ఆ, ఆ, ఆ,
వెనకటోళ్ళు పాతోళ్ళు వాళ్ళకి.
మన హెచ్ఐవి మందులు ఇచ్చే డాక్టరు,
ఆ,
వెనక బిల్డింగ్ కట్టేది ఏంటండి చెప్పండి.
ఒక్క నిమిషం అన్న నేను చెప్పని, హెచ్ఐవి మందులు ఇచ్చే డాక్టరు మీరు ఇప్పుడు రా నేను చూపిస్తాను.
ఉమ్, ఆ,
ఇట్లా రాస్తారు సార్ ఆయన. ఎందుకు ఆయన డ్యూటీ, ఆయన రిటైర్డ్ అయిన ఆయన ఏం చేయగలుగుతాడు?
ఆ,
ఒక్క పేషెంట్కి దాదాపు 60-40 నిమిషాలు పడుతుంది.
ఆ,
ఇట్లా ఇట్లా చేయాలి. ఆ పేరు చెప్పమ్మా, ఇది ఏం సార్ అది?
ఆ, అది చూద్దాం. టీజీ సాక్స్ నుంచి వాళ్ళు ఎవరు దొరకట్లేదు.
ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయ్యిండు.
ఆ వెయిటింగ్ రూమ్ చేస్తున్నారు కానీ దాంట్లో ఇంకో బిల్డింగ్ కడుతున్నారు అవతల
అది క్రిటికల్ కేర్ బ్లాక్.
బ్లాక్, అది మీకు సంబంధం లేదా?
అది సెంట్రల్ గవర్నమెంట్ మనకే ఉంటుంది, మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
మీకు సంబంధం లేదు, మీకు హ్యాండిల్ చేస్తారు కదా.
ఆ!
ఒక్కసారి ఆ బిల్డింగ్ కూడా పోయి చూడండి, ఉట్టి మట్టి పెడకలు దాంతో కడుతున్నారు.
హ్మ్.
మేము మొన్న వచ్చి చూసాం, మొన్న గొడవ చేద్దాం అనుకున్నాం, బాగుండదు ఏదో మేము కమిషన్ కక్కుర్తి పడేటోళ్ళం కావు, మేము ఏదన్నా డైరెక్ట్ మాట్లాడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఏదైనా ఉన్నా అందుకోసం ఏం చెప్తాం, మీకు చెప్తున్నాం. ఆ బిల్డింగ్ కూడా సరిగా లేదు. ఆ కాంట్రాక్ట్ ఎవరో దాని మీద మందలించండి, పిలిపియండి, మాట్లాడండి.
హ్మ్. ఇక ఆయనే ఇక్కడ కట్టేటివన్నీ ఆయనే.
అదే కనబడుతున్నా, మాకు కనబడుతున్నాయి, మనకు కనబడుతున్నాయి.
ఎంసీహెచ్ కట్టిన ఆయన ఆయనే.
సార్ వర్కర్ల
అదే.
ఒకసారి చూడండి
శాలరీలు పడుతున్నాయి సార్, వర్కర్స్ శాలరీలు పడుతున్నాయి, హౌస్
హ్మ్. అయిపోయింది.
కాంట్రాక్ట్.
మనకు కాంట్రాక్ట్ వాళ్ళకి మనము ఫైట్ చేసినందుకు ఈ మంత్ తప్ప లాస్ట్ మంత్ వరకు వచ్చేది.
క్లియర్ అయింది సార్.
ఈ మంత్ అయితేనే వాళ్ళకి స్ట్రైక్.
అయి.